నెల్లూరు జిల్లా తోటపల్లి గూడూరు మండలంలో ఎస్ఐ వీరేంద్రబాబు మీడియా సమావేశం నిర్వహించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రానున్న దీపావళి సందర్భంగా మండల ప్రజలకు ముందుగా శుభాకాంక్షలు తెలియజేశారు మండలంలో టపాసుల విక్రయదారులు తప్పనిసరిగా అనుమతులు తీసుకోవాలని లేకుంటే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు లైసెన్స్తో పాటు షాపుల వద్ద ఫైర్ సేఫ్టీకి సంబంధించి జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోవాలని తెలిపారు పరిమితికి మించి దుకాణాలలో టపాసులను ఉంచకూడదని ఆ విధంగా ఎవరైనా అనుమతులకు మించి టపాసులను నిల్వ ఉంచినట్లయితే వారి మీద పేలుడు పదార్థాల చట్టం కింద కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు అందరికి నమస్కారం ముందుగా రేపు ఇరవై తారీఖు రాబోయే దీపావళి సందర్భంగా తోటపల్లి కూడ ఉన్న ప్రజలందరికీ కూడా దీపావళి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం ముందుగా ముఖ్యంగా ఈ రోజు మా గౌరవ ఎస్పీ గారు డిఎస్పీ గారు సిఏ గారు ఆదేశాల మేరకు ఈ రోజు మనం ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో భాగంగా మెయిన్ ఎవరైతే పదే పదే చెప్తా ఉన్నామో ఎవరైతే ఇల్లీగల్గా ఈ టపాసులు కానీ ఫైర్ క్రాకర్స్ కానీ ఎవరైతే తయారు చేస్తారో పర్మిషన్ లేకుండా ఇంట్లో కానీ ఎక్కడైనా ఏదైనా ప్రదేశంలో కానీ వాళ్ళ మీద ఖచ్చితంగా ఎక్స్ప్లోజివ్ యాక్ట్ కింద కేసులు బుక్ చేస్తాము ఖచ్చితంగా వాళ్ళు రిమాండ్కి పోతారు ఎవరు కూడా ఇల్లీగల్గా ఎవరు కూడా ఈ టపాసులు కానీ ఎస్ప్లోజివ్స్ కానీ ఎవరు కూడా తయారు చేయకూడదు మండలంలో అదేవిధంగా ఎవరైతే ఈ లైసెన్స్ కలిగి మ్యానుఫ్యాక్చర్ చేస్తారో వాళ్ళ దగ్గర ఎవరైతే కొనుక్కుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఏదైతే ఉందో పర్మిషన్ టెంపరీ లైసెన్స్ ఏదైతే ఉంటుందో అది తీసుకొని షాపులు పెట్టుకోవాల్సి ఉంటుంది అది లేకుండా ఎవరు లైసెన్స్ దగ్గర లైసెన్స్ హోల్డర్స్ దగ్గర కొనుక్కొని వచ్చి టపాసులు కానీ ఫైర్ క్రాకర్స్ కానీ వీళ్ళ దగ్గర టెంపరీ లైసెన్స్ కానీ పర్మనెంట్ లైసెన్స్ కానీ లేకుండా ఎవరైతే షాపులు పెట్టి అమ్ముతారో వాళ్ళ మీద కూడా చట్ట ప్రకారం ఎక్స్ప్లైస్ యాక్ట్ కింద ఖచ్చితంగా కేసులు బుక్ చేస్తాము అదేవిధంగా ఎవరైతే ఈ టెంపరీ లైసెన్స్ కలిగి ఉండి క్వాంటిటీ తెచ్చుకుంటారో అక్కడ టెంపరీ లైసెన్స్ సంబంధించి ఎంత క్వాంటిటీ ఉంటుందో ఆ క్వాంటిటీ ప్రకారమే షాప్లో పెట్టుకోవాలా దానికి సంబంధించి ఎక్కువ నిల్వ పెట్టుకొని ఎక్కువ చేసుకొని చేసినట్లయితే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా ఎస్ప్లవి సైట్ కింద కేసు బుక్ చేయడం జరుగుతుంది కాబట్టి మేము చెప్పేది ఏంటంటే అందరూ మంచి కోసమే దీపావళి అనేది అన్ని పండగలాగా కాకుండా పండగతో పాటు కొంచెం మనం ప్రికాషనరీ మెసేజ్ కూడా తీసుకొని చేసుకోవాలి కాబట్టి ఎటువంటి ఇల్లీగల్గా సంబంధించి క్రాకర్స్ కానీ పరిమితులు లేకుండా షాపులు కానీ రన్ చేయడం జరగకూడదు అదేవిధంగా ఎవరైతే ఈ టెంపరీ లైసెన్స్ పెట్టుకొని షాపులు పెట్టుకుంటారో వాళ్ళు ఖచ్చితంగా ఈ ఫైర్ సంబంధించినటువంటి డిస్టింగ్విషర్ కానీ వాటర్ కానీ శాండ్ కానీ ఖచ్చితంగా పెట్టుకొని ఏదైతే ఉన్నాయో రూల్స్ అవి పాటించి ఈ దీపావళి పండుగని మంచి ఆనందంతో జరుపుకోవాలని కోరుకుంటూ అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి నరుకూరు సెంటర్ కానీ మాలేశ్వంపురం సెంటర్లో కానీ సెంటర్ సెంటర్లో కానీ మన సెంటర్ సెంటర్లో ఉన్నటువంటి ప్రదేశాల్లో ఎక్కడో కూడా ట్రాఫిక్ ఇబ్బంది లేకుండా చేసుకోవాలని చెప్పి అదేవిధంగా ఏదైనా అందరం లైసెన్స్ తెచ్చుకుంటే లైసెన్స్ హోల్డర్స్ అంతా ఏదైనా ప్లేస్ ని మేము సెలెక్ట్ చేస్తాం ఆ ప్లేస్ లో పెట్టుకోవడానికి వాళ్ళకి అవకాశం కల్పిస్తాం అధికారులతో కూడా మాట్లాడి ఫైనల్ గా మేము చెప్పేది ఒకటే పదే పదే లైసెన్స్ లేకుండా ఎవరు కూడా షాప్స్ పెట్టడానికి లేదు లైసెన్స్ ఉండి ఎవరైతే తెచ్చుకుంటారో ఈ ఫైర్ క్రాక్స్ లైసెన్స్ హోల్డర్స్ దగ్గర వాళ్ళ దగ్గర ఖచ్చితంగా మన దగ్గర షాప్ రన్ చేయాలంటే టెంపరీ లైసెన్స్ ఉండాలా అదేవిధంగా క్వాంటిటీ ఎంతైతే ఉండాలో మినిమమ్ మనకి లైసెన్స్ లో ఆ క్వాంటిటీనే మెయింటైన్ చేయాలా దాన్ని ఈ మూడు పాయింట్లు ఎవరైతే ఖచ్చితంగా డివైడ్ చేస్తారో వారి మీద చట్రప్రకారం చిరిలు తీసుకొబడతై బైక్ 2 బైక్ ఇది నిజంగా ఈ హీరోలు మీ కోసం డబుల్ తో పాటు అదనంగా మెగా డ్రా బహుమతులు గొప్ప అవకాశం గ్రాండ్ ప్రైజెస్ ఫస్ట్ స్పెషల్ డైలీ డ్రా ఈ నవరాత్రి రోజులు ప్రతి రోజు మంది కస్టమర్లకు లక్కీ డ్రా ద్వారా సిల్వర్ కాయిన్ ఆకర్షణీయమైన ఆఫర్లు అతి తక్కువ డౌన్ పేమెంట్ ఇప్పుడు కేవలం తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అతి తక్కువ వడ్డీ రేటు సిక్స్ పాయింట్ నైన్ నైన్ పర్సెంట్ మూడు సంవత్సరాల వరకు ఫ్రీ సర్వీస్ మూడు లక్షల రూపాయల వరకు ఉచిత ప్రమాద భీమా సివిల్ స్కోర్ లేకున్నా స్మార్ట్ ఫైనాన్స్ అవకాశం ఈ అవకాశం సరియు హీరో షోరూమ్ లో మాత్రమే హీరో అంటే ఓన్లీ సరియు హీరో మన లోకల్ మినీ బైపాస్ రోడ్ రామూర్తి నగర్ నెల్లూరు